మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
మళ్ళీ బ్రాసో ప్రింట్ ఉంటుంది దీనికి. ఎలాంటి
శారీ అంతా కూడా ఈ విధంగా జరీ చెక్స్ వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో బోర్డర్ ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా డిజిటల్ ప్రింట్ లాంటి ఫ్లవర్ డిజైన్ ఉండి జరీ లైన్స్ అయితే వస్తుంది. శారీ అంతా చూడొచ్చండి, న్యూ ప్రింట్ న్యూ డిజైన్ లో అయితే వచ్చేసింది కాంబినేషన్.
PongalSpecial ఐటమ్ ఉన్నాయి ఇది. ఎలాంటి చూడండి, టోటల్ వివింగ్ బూటీ, గోల్డ్ బూటీ ఉంటుంది వివింగ్.
ఇది బ్లౌజ్.
ఇది ఫుల్ శారీ డిజైన్ ఉంటుంది.
శారీ మొత్తం ఇట్లా చూసుకుంటే లెహరియా స్టైల్లో వీవింగ్ వస్తుంది, విత్ బిగ్ బోర్డర్ తో వస్తుంది అనమాట.
టూ
శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసరికి ఇది పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటుంది. శారీ అంతా కూడా టూ సైడ్స్ కూడా మీకు డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇదంతా చూడండి జరీ లైన్స్ ఉంటుంది.
టూ
స్పేస్ సిల్క్ శారీస్ అండి, విత్ క్రష్ ఉంటుంది శారీ మొత్తం. అండ్ అలాగే ఇట్లా పర్ల్తో లేస్ వర్క్ కూడా వచ్చేస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది కూడా. Hi friends, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ MARIYAM TEXTILES దగ్గర నుంచి మండే స్పెషల్ వీడియో అండి. పొంగల్లో మీకు లేటెస్ట్ కలెక్షన్స్ వచ్చేసినాయి అనమాట. మీకు లో రేంజ్లో కానీ చక్కగా మంచి ఫ్యాన్సీ శారీస్ కానీ కాటన్ శారీస్ కూడా కొత్త డిజైన్స్ అయితే వచ్చేసినాయి. ఇంకా ప్రైజెస్ అయితే మీ అందరికీ తెలిసిందే కదా, మార్కెట్ మీద మీరు కంపేర్ చేసుకుంటే బెస్ట్ ప్రైజెస్తో పాటు బెస్ట్ క్వాలిటీ బెస్ట్ డిజైన్స్ కావాలి అంటే MARIYAM TEXTILES కి విజిట్ చేయాల్సిందే. మరి అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేస్తాను అండి. ఇది కంప్లీట్లీ మనకి మదీనాలోనే బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ కాబట్టి ఏదైనా సరే మీరు సెట్ వైజ్గా తీసుకోవాల్సింది ఉంటుంది. మినిమం బిల్లింగ్ మాత్రం ఫైవ్ థౌసండ్ రూపీస్ ఉంటుంది అనమాట. మీరు షాప్కి విజిట్ చేస్తే సింగిల్ బండల్ కూడా తీసుకోవచ్చు. ఇంకా ఎవరికన్నా మీకు డిజైన్స్ అండ్ అప్డేట్స్ అవన్నీ డైలీ కావాలి అనుకుంటే MARIYAM TEXTILES ఓన్ ఛానల్ కూడా ఉంటుంది, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. సో ఈరోజు మీకు వీడియోలో PongalSpecial కలెక్షన్ అయితే చూపించేస్తున్నాం. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఐటమ్స్ చూపిస్తున్నా, ఈ వీడియోకి స్కిప్ చేయవద్దు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఆన్లైన్ స్పెషల్ మనది ఒకటి టీం ఉన్నాయి. కనపడే నెంబర్కి మీరు కాల్ చేయండి, లేకుంటే షాప్కి విజిట్ చేస్తేనే మంచిగా బెనిఫిట్ ఉంటుంది మీకు. ఎందుకు చెప్తే షాప్ జీ ప్లస్ ఫోర్ ఉన్నాయి. మీరు టోటల్లీ మన దగ్గర falls, lining, petticoat, dresses, leggings అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. కాటన్ స్పెషల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. కాటన్ ఐటమ్ కూడా మన దగ్గర వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇప్పుడు ఇది ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నాం, PureGeorgette ఐటమ్ చూపిస్తున్నాం.
ఓకే,
టోటల్లీ బ్రాసో ప్రింట్ ఉంటుంది దీనికి. ఎలాంటి PureGeorgette క్వాలిటీ ఉంటుంది. ఇది ఎలాంటి ఉంటుంది చూడండి. ఇది పల్లో,
ఇదైతే పళ్ళు పాట వస్తుందండి. మొత్తం శారీ అంతా కూడా చూడొచ్చు.
ఇది ఫుల్ శారీ డిజైన్,
ఇట్లా చక్కగా PureGeorgette లో మీకు లైట్ పేస్టల్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది అనమాట.
ఇది బ్లౌజ్.
ఇందులో మనకి ఎన్ని కలర్స్ సార్?
కలర్స్ కూడా ఉన్నాయి. కలర్స్ కూడా చూడండి, ఎయిట్ కలర్ చార్ట్ ఉంటుంది. ఇందులో ఇంకా సెవెంటీన్ డిజైన్స్ ఉన్నాయి.
Okay
జస్ట్ వన్ డిజైన్ చూపిస్తాను, ఎలాంటి కలర్ చార్ట్ ఉంటుంది.
ఓకే సార్, మరి Price
Only two sixty four rupees.
రెండు వందల అరవై నాలుగు రూపాయలు అండి.
రెండు వందల అరవై నాలుగు రూపాయలు ఓన్లీ ఫర్ మరియం టెక్స్టైల్కి దొరుకుతాయి. బా బయట మీరు మార్కెట్ టాలీ చేయండి, three ten three fifteen rupees price ఉన్నాయి. కానీ మరియం టెక్స్టైల్లో స్పెషల్ పొంగల్ ఆఫర్ ఇస్తున్నా only two sixty four rupees.
Okay sir.
ఎలాంటి మీకు నెక్స్ట్ ఐటమ్ ప్యూర్ డోలా సిల్క్ పైన weaving checks with zari checks ఉంటుంది.
With zari checks వచ్చి జరీ border కూడా.
టోటల్లీ చూడండి, కాంట్రాస్ట్ బార్డర్ ఉన్నాయి దీనిది. ఇది కూడా శారీ ఓపెన్ చేస్తున్నాం. ఇందులో కూడా సిక్స్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
ఎలాంటి ఎందుకు చెప్తే అందులో డిజైన్ అన్ని ఐటమ్స్లో డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇది పళ్ళు అండి.
టోటల్లీ
శారీ అంతా కూడా ఈ విధంగా జరీ చెక్స్ వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో బోర్డర్ ఉంటుంది. సేమ్ బోర్డర్ లాంటి కలర్ లో బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది.
బ్లౌజ్ కూడా ఉంటుంది. ఎలాంటి ఇందులో కూడా సిక్స్ కలర్ చార్ట్ ఉంటుంది. ఎలాంటి చూడండి, కలర్ చార్ట్ కూడా చాలా హై కలర్స్ ఉన్నాయి.
ఓకే,
కలర్ చార్ట్ ఎలాంటి ఉంటుంది.
మరి ఈ sari price
Just only two ninety nine rupees.
only for two ninety nine rupees. Okay sir.
ఎలాంటి నెక్స్ట్ ఐటమ్ మీకు చాలా వివింగ్ సిల్వర్ లైన్స్ ఉంటుంది, కింద పైన satin border.
మీకు dull mouse with satin border and శారీలో కూడా మీకు జరీ లైన్స్ అయితే వచ్చేస్తాయి. శారీ డిజైన్ కూడా ఒకటైతే చూడొచ్చు. సో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్లో వస్తుందండి.
అంటే చూడండి, ఇది పళ్ళు.
ఇది పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఇలా డిజిటల్ ప్రింట్ లాంటి ఫ్లవర్ డిజైన్ ఉండి జరీ లైన్స్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది. Okay sir.
ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి,
ఇందులో ఇంకా డిజైన్స్ కావాలంటే కూడా చాలా ఉన్నాయండి.
చాలా ఉన్నాయి మేడం. ఇందులో ఎలాంటి ఉంటుంది చూడండి.
Okay, price sir
Only three twenty seven rupees.
మూడు వందల ఇరవై ఏడు రూపాయలండి కేవలం. మార్కెట్ ప్రైస్ చూసుకుంటే మీకు దగ్గర దగ్గర ఫోర్ హండ్రెడ్ వరకు కూడా హోల్సేల్లో నడుస్తుంది.
నెక్స్ట్ ఐటమ్ బంబాట్ ఐటమ్.
Okay,
ఎలాంటి ప్యూర్ మార్ష్మెల్లో మీద వివింగ్ బార్డర్ చూడండి, చాలా మంచి.
yeah, special colour, స్పెషల్ డిజైన్.
ఇందులో కనీసం హండ్రెడ్ ప్లస్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి.
అవునా?
ఎలాంటి ఉంటుంది చూడండి.
ఓకే, ఇదైతే పళ్ళు. శారీ అంతా చూడొచ్చండి. న్యూ ప్రింట్ న్యూ డిజైన్లో అయితే వచ్చేసింది కాంబినేషన్.
PongalSpecial ఐటమ్ ఉన్నాయి ఇది. ఎలాంటి చూడండి బ్లౌజ్.
ఇది బ్లౌజ్. Okay sir.
ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ కూడా చూపిస్తాం మీకు. ఇలాంటి కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్.
సిక్స్ కలర్ మ్యాచింగ్లో వస్తుందండి.
ఎలాంటి సిక్స్ కలర్ చార్ట్ ఉంటుంది మేడం.
సిక్సా సిక్స్ ఏనా సార్? ఓకే Okay sir.
ఇలాంటి colour chart madam.
మరి price
Only three seventy nine rupees.
మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి కేవలం.
Pure marshmallow quality.
అది కూడా మ్యాష్ మెలో.
ఈ క్వాలిటీ ఈ ఐటమ్ ఇస్తున్న ఛాలెంజింగ్ తోని మార్కెట్లో ఎక్కడ దొరకదు. జస్ట్ ఓన్లీ ఫర్ మరియం టెక్స్టైల్లో దొరుకుతాయి త్రీ సెవెంటీ నైన్ రూపీస్కి.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ ప్యూర్ జార్జెట్కి స్వరోస్కి స్టోన్.
అచ్చా, ఓకే
ఎలాంటి టోటల్లీ టూ డీ క్లాత్ ఉంటుంది, షైనింగ్ క్లాత్ ఉంటుంది. రిచ్ పల్లో రిచ్ బ్లౌజ్ ఉంటుంది దీనికి. ఎలాంటి చూడండి, టజల్స్ కూడా వచ్చింది దీనికి.
ఓకే. సో ఇది పళ్ళు అండి. అండ్ శారీకి మొత్తం చూసుకుంటే సిరోస్కి స్టోన్ వర్క్ ఉండి ఇట్లా మనకి బుటీస్ కూడా ఉంటుంది అనమాట శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్. అండ్ బ్లౌజ్ కూడా బ్రొకెట్ హెవీ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది ఇందులో.
ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. రిచ్ కలర్స్ ఉంటుంది, డార్క్ కలర్స్.
డార్క్ కలర్స్ వస్తుంది కాంబినేషన్ అయితే.
ఎలాంటి dark colour combination.
Six colours.
Six colours madam.
Price sir మరి?
Only three ninety nine rupees.
Only for three ninety nine.
Only three ninety nine. ఈ వీడియో ఎస్పెషల్లీ Mana Bazar వ్యూవర్స్ కోసం కంపల్సరీ మీరు షాప్కి విజిట్ చేస్తేనే బెనిఫిట్ తీసుకోండి.
సో నెక్స్ట్ కూడా మంచి fancy variety, ఇది కూడా special offer.
Fancy item, gold coin weaving, total weaving బూటీ, గోల్డ్ బూటీ ఉంటుంది వివింగ్. ఇలాంటి స్పెషల్ టూ షేడింగ్ ఐటమ్ ఉంటుంది. ఇలాంటి ఉంటుంది చూడండి. ఇది పల్లో, షార్ట్ పల్లో వచ్చి టోటల్లీ వివింగ్ బూటా ఉంటుంది.
ఓకే, అవును.
ఎలాంటి చూడండి మీకు కనపడుతుంది.
ఓకే, అండ్ సెల్ఫ్గా మనకి జకాట్ కూడా ఉంటుందండి కాంబినేషన్ అయితే మనకి బుటా చుట్టూతా కూడా. ఇందులో మరి బ్లౌజ్ కూడా వచ్చేసరికి పళ్ళు.
స్పెషల్ బ్లౌజ్ Digital print.
Okay sir, కొంచెం స్పెషల్ వెరైటీ అండి, చాలా క్లాసీగా ఉంటుంది.
ఇలాంటి
అన్నీ కూడా మీకు టూ కలర్ షేడ్స్లో వస్తుంది అనమాట, డార్క్ అండ్ లైట్ కాంబినేషన్లో six colour matching.
ఇలాంటి colour chart
Okay sir, మరి ఈ sari price?
only three ninety nine rupees.
Only for three ninety nine rupees అండి కేవలం. చాలా బెస్ట్ ప్రైస్లో కూడా ఇచ్చేస్తున్నారు. సో నెక్స్ట్ వెరైటీ చూసుకుంటే cotton saris అండి.
Cotton sari madam, cotton sari చూపిస్తున్నాం. కాటన్ శారీలో మన దగ్గర వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. జస్ట్ ఇది క్యాటలాగ్ ఐటమ్ సింపుల్ కోసం చూపిస్తున్నాం మీకు వీడియోలో.
ఓకే,
ఎలాంటి చూడండి, ఇది పల్లో వస్తే దీనిది ఎలాంటి ఇది ఫుల్ శారీ డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది.
ఈ విధంగా బ్లౌజ్ వస్తుందండి.
ఎలాంటి ఇది బ్లౌజ్. ఇందులో స్పెషల్ ఏమున్నాయి చెప్తే టోటల్లీ డిజైన్స్ వేరే వేరే వస్తాయి. ఎలాంటి టోటల్ ఇది వేరే వేరే డిజైన్స్ ఉంటుంది.
అచ్చా, ఓకే
అలాంటి ఉంటుంది చూడండి, టోటల్ వేరే వేరే డిజైన్స్ ఉంటుంది.
ఓకే. మరి price sir?
Only four fourteen rupees.
నాలుగు వందల పద్నాలుగు రూపాయలండి. ఇందులో మీకు ఇంకా హైగా కావాలన్న మలై కాటన్, మల్మల్ కాటన్లో కూడా ఉంటుంది. లేదు తక్కువ రేట్లో కావాలన్నా కూడా sari with blouse cotton sari one fifty నుంచి కూడా స్టార్ట్ అవుతుంటుంది.
One fifty five rupees నుంచి స్టార్ట్ ఉన్నాయి. మలై కాటన్ స్పెషల్ ప్రైస్ పెట్టిన జస్ట్ టూ నైంటీ నైన్ రూపీస్కి పెట్టినా నేను.
అచ్చా, ఓకే.
ఇప్పుడు next item silver weaving item చూపిస్తున్నాం మీకు. ఇలాంటి టోటల్లీ వివింగ్.
సిల్వర్ పట్టు విత్ బిగ్ బోర్డర్.
లాస్ట్ ముందు మనది వీడియో చూడండి, సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ ఉన్నాయి. కానీ ఇప్పుడు PongalSpecial రేట్ ఇస్తున్నా నేను, స్పెషల్ ప్రైస్ ఇస్తున్నా.
ఓకే,
ఇలాంటివి ఉంటుంది చూడండి. ఇది రిచ్ పల్లో,
అచ్చా, ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇట్లా చూసుకుంటే లెహరియా స్టైల్లో వీవింగ్ వస్తుంది, విత్ బిగ్ బోర్డర్తో వస్తుంది అనమాట.
totally full sari design, total weaving ఉంటుంది.
అండ్ మనకి బ్లౌజ్ కూడా బ్రొకెట్ లాంటి స్టైల్ రిచ్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా రిచ్, చాలా చిన్న సెట్ ఉంటుంది madam. Four colour chart, only four colour chart ఉంటుంది.
Only four కలర్సా? Okay,
మాది మనది పాత వీడియో మీరు చూడండి madam, six fifty rupees price పెట్టినా ఇప్పుడు PongalSpecial ప్రైస్ ఉన్నాయి only four twenty nine rupees.
fifty. అవును. అచ్చా, అంటే చాలా షాకింగ్ ప్రైస్ ఉందండి. మీరు హ్యాపీగా హోల్సేల్గా కూడా సప్లై చేసేయచ్చు అనమాట తీసుకెళ్ళి. చాలా బెస్ట్ ఆఫర్ ప్రైస్ కూడా ఇచ్చేస్తున్నారు.
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ కూడా వివింగ్ చెక్స్ ఐటమ్ ఉన్నాయి.
సో నెక్స్ట్ కూడా ఓకే
ఎలాంటి డిజిటల్ ప్రింట్ ఉంటుంది చూడండి. ఫస్ట్ డిజైన్ చూపిస్తున్నాం మీకు. ఎలాంటి డిజైన్స్ చూడు మీరు, టోటల్లీ ఎలాంటి డిజైన్స్ వేరే వేరే.
ఓకే,
ఎయిట్ కలర్ చార్ట్ ఉంటుంది. ఒకటి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం మీకు. Total weaving checks, digital print ఇలాంటి.
అచ్చా, ఓకే. ఇదైతే పళ్ళు వస్తుంది, డిజిటల్ ప్రింట్. శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసరికి ఇది పెద్ద పెద్ద జరీ చెక్స్ ఉంటుందండి. అండ్ కింద బోర్డర్ కూడా జరీ బోర్డర్ వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా ఓకే.
బ్లౌజ్ కూడా డిఫరెంట్ బ్లౌజ్ ఇలాంటి. ఎయిట్ కలర్ బండల్ ఉంటుంది, ఎయిట్ డిజైన్స్ వేరే వేరే ఉంటుంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్ ఉన్నాయి, just five eleven rupees.
Only five eleven. Okay sir.
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ ప్యూర్ మాష్ మెల్లోలా వివింగ్ బుటా విత్ సెల్ఫ్ జేకార్డ్ కూడా ఉంటుంది దీనికి.
అచ్చా, విత్ చిన్న బోర్డర్,
ఎలాంటి
సెల్ఫ్ జకార్డ్ ప్లస్ మనకి ఇలా ప్రింటెడ్ వచ్చింది, జరీ ఇట్లా బాక్సెస్ లాగా బుట్ట వచ్చింది, విత్ షార్ట్ బోర్డర్ కూడా ఉంది. చాలా బాగుందండి ఈ డిజైన్ అయితే, సూపర్ ఉంది.
చాలా స్పెషల్ ఐటమ్ ఎలాంటి.
ఓకే, ఇది పళ్ళు,
ఇది పళ్ళు, ఇది full sari design,
sari అంతా. Okay, and blouse వచ్చేసరికి మీకు ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది.
ఇది blouse.
Okay sir, so సూపర్ ఉందండి శారీ అయితే.
ఇందులో కూడా
ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
చాలా మంచి colour, six colours ఉంటుంది madam.
Six sir, six colour matching.
అలాంటి six colours, only six thirty nine rupees.
మరి price ఆరు వందల ముప్పై తొమ్మిది రూపాయలండి కేవలం.
Next item special pouch item చూపిస్తున్నాం మీకు. ఎలాంటి పౌచ్ ప్యాకింగ్లో వస్తాయి టోటల్లీ.
అచ్చా, ఓకే, పౌచ్ ప్యాకింగ్.
చూడండి, పౌచ్ ప్యాకింగ్లా ఉంటుంది. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి.
ఓకే,
టోటల్లీ వివింగ్ లైన్స్ ఉంటుంది దీనికి విత్ డిజిటల్ ప్రింట్. లాంటి చూడండి మీరు టోటల్లీ
చూడండి శారీ అయితే స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి. అండ్ జరీలో కూడా షైనింగ్ తెలుస్తుంది మంచిగా బోర్డర్లో అనేది. ఇది పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటుంది. శారీ అంతా కూడా టూ సైడ్స్ కూడా మీకు డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇదంతా చూడండి జరీ లైన్స్ ఉంటుంది, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది with digital flower print.
okay,
Blouse కూడా చూడండి madam, one metre plus blouse ఉన్నాయి టోటల్లీ.
అవును.
అలాంటి ఇందులో కూడా కలర్ ఉన్నాయి, four colour six colour chart ఉంటుంది. డిజైన్ మాత్రం ఉన్నాయి.
ఓకే,
ఇందులో one fifty two designs available ఉన్నాయి.
అచ్చా, ఓకే.
అలాంటి సిక్స్ కలర్ చార్ట్ ఉంటుంది.
మరి price sir?
Only five twenty two rupees.
ఐదు వందల ఇరవై రెండు రూపాయలండి కేవలం. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకుంటే
Next totally crush, to
అవును, space silk saris అండి, విత్ క్రష్ ఉంటుంది శారీ మొత్తం. అండ్ అలాగే ఇట్లా పర్ల్తో లేస్ వర్క్ కూడా వచ్చేస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది కూడా.
చాలా డిఫరెంట్ మోడల్. ఎలాంటి చూడండి మీరు.
ఓకే, సో సూపర్ ఉంది, మంచిగా థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ బుటీస్ వస్తుంది. చాలా బాగుంది శారీ కూడా. అండ్ బ్లౌజ్ సార్?
బ్లౌజ్ ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి కింద బార్డర్ పల్స్ బార్డర్ వస్తాయి మేడం దీనికి.
Okay sir.
ఇలాంటి ఇందులో ఇది బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది, with box with bag packing ఉంటుంది. ఇందులో కూడా సిక్స్ కలర్ చార్ట్ ఉన్నాయి. కలర్ చార్ట్ కూడా డిఫరెంట్ కలర్ చార్ట్ ఉన్నాయి.
Okay,
ఎలాంటి చూడండి టోటల్లీ Six colour chart.
Six colour matching వస్తుంది. ఓకే సార్, మరి price?
Only eight forty one rupees.
ఎనిమిది వందల నలభై ఒక్క రూపాయి కేవలం. సో ఇంకా డిజైన్స్ అయితే ఇట్లాంటివి ఇంకా చాలానే ఉన్నాయండి. కాకపోతే వీడియో లెంగ్తీ అయిపోతుంది అని జస్ట్ షార్ట్ అండ్ స్వీట్గా అయితే షేర్ చేసినాము. ఇట్లా మనకి తక్కువగా ఎవరికైనా మ్యారేజ్ సీజన్కి పెట్టుబడిలో శారీస్ కావాలన్నా, బిజినెస్ చేసే వాళ్ళకి the best boutique style varieties కానీ, ఫ్యాన్సీ కలెక్షన్స్, బెనారస్ అండ్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా మన మరియం టెక్స్టైల్స్లో చాలా బెస్ట్ డిజైన్స్తో పాటు బెస్ట్ ప్రైజెస్కి కూడా అయితే అందిస్తున్నారనమాట. సో ఇంకేదన్నా మీకు ఏమన్నా వెరైటీస్ నచ్చితే కూడా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఆర్డర్ కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇంకా బెస్ట్ ఏంటంటే షాప్కి విజిట్ చేస్తే మనకి జీ ప్లస్ ఫోర్ ఫ్లోర్స్ ఉంటాయి కాబట్టి అంతా కూడా సెక్షన్ వైజ్గా శారీస్, డ్రెస్సెస్ మ్యాచింగ్ అన్నీ కూడా ఒకటే దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.